విశ్వం మీకు సహకరించాలంటే ముందుగా ప్రకృతి మీకు సహకరించాలి. ప్రకృతి మీకు సహకరించాలంటే మీరు ప్రకృతికి ఏదైనా సాయం చేయాలి. ప్రకృతికి మీరు ఏం చేయాలో తెలుసుకోవాలంటే వారంలో కనీసం ఒక్కరోజైనా మీరు ప్రకృతిలో గడపాలి. అద్భుతమైన ప్రకృతిలో మీరు గడిపినప్పుడు ఆకాశం, కొండలు, సెలయేళ్ళు, నదులు, వృక్షాలు, చెట్లు, మొక్కలు, తీగలు, పువ్వులు, పక్షులు, పచ్చని పంట పొలాలు, ప్రకృతిలోని ఆ సహజత్వంతో మీరు మమేకమైనప్పుడు ప్రకృతి అంటే ఏంటో మీకు అర్థమవుతుంది. ప్రకృతికి ఏం చేయాలో మీకు తెలుస్తుంది. ప్రకృతిలో మనం భాగమని తెలిసిన మరుక్షణం మనం ప్రకృతికి ఏదో చేయాలనిపిస్తుంది. ప్రకృతి కొరకు మీ వంతు సాయం చేయడం మీరు ప్రారంభించిన తక్షణం ఆ విశ్వం మీ ప్రతి పనిని నెరవేర్చడానికి సహకరిస్తుంది. తథాస్తు.